के मुबारक महीने में हम ये दुआ करते हैं कि अल्लाह ताला हम सबों को जिस तरीके से ARP camp के अंदर हम हिंदू, मुसलमान, सिख, ईसाई सब मिलकर रहते हैं, हमारा आज का ये पैगाम है पूरे हमारे मुल्क भारत के लिए कि हमारे पूरे मुल्क भारत के अंदर इसी तरीके से हिंदू, मुसलमान, सिख, ईसाई सब मिलकर एक जहती के साथ गंगा जमुना तहजीब के साथ ज़िंदगी गुजर बसर करें। और हमारी ये दुआ है अल्लाह।
ఈ ఉపవాస దీక్షలలో భాగంగా నేడు ఇఫ్తార్ విందు ఇవ్వటం జరిగింది. అలాగే ARP camp నుంచి చెందినటువంటి స్వాములు కూడా హనుమాన్ మాల దీక్ష తీసుకున్నటువంటి స్వాములు, మరి అలాగే ఇక్కడ ఉన్నటువంటి క్రైస్తవ సోదరుని కూడా పిలవడం జరిగింది. అలాగే గ్రామస్తులందరం కూడా హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరం కలిసి జీవించాలి, ఎలాంటి ఇబ్బందులు లేకోకుండా మన ప్రయాణం సాగాలనే భావనతో హిందూ గంగా జమున ఎట్లయితే కలిసి ఉంటాయో అట్లా కలిసిపోయి మనం జీవన విధానం సాగించాలనే భావనతో ఈరోజు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి హనుమాన్ స్వాములకు, మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలకు, మరి ఇఫ్తార్ ఇందు ఇచ్చినటువంటి జమా మసీద్ వారికి, మరియు అరేంజ్ చేసినటువంటి అత్కోన్ కరే ఈరోజు ఈ కార్యక్రమం ఇఫ్తార్ దావత్ ఇచ్చినటువంటి బాసీద్ గారికి మరియు ఉబేద్ గారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే రేపు అనగా 20 కలిసి 3 తారీఖు అయినా రేపు 3వ తారీఖు రోజు మాతో ఏర్పాటు చేయనటువంటి ఇఫ్తార్ విందుకి మీరందరూ కూడా రావాల్సిందిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ జమా మసీద్ కమిటీ వారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మా గ్రామస్తులు మైనార్టీ యూత్ నాయకులు అబ్దుల్ బాసి, ఉబేదుల్లా గారు ఇఫ్తార్ పార్టీ ఇచ్చిండ్రు గంగా జమున తహజీబ్. ఈ కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు మాజీ జెడ్పీటీసీ మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు, మాజీ ఎంపీటీసీ బలరాం గారు, మళ్ళీ నాయకులు నర్సీ గారు, మా గౌరవనీయులు పెద్దలు స్వాములు గారు, ARP camp స్వాములు వచ్చినందుకు చాలా గౌరవం భావిస్తున్నాము. ARP క్యాంప్లో గంగా జమున తహజీబ్ ఎప్పటి నుంచి నడుస్తున్నది. మా చిన్నప్పుడు కూడా మందిర్ my మస్జిద్ my ఎక్కువకొకరు ఏర్పాటు చేస్తూ ఉంటుంది. అలాగే ఈరోజు కనబడేందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. క్రిస్టియన్ సోదరులకు కూడా ధన్యవాదాలు. పెద్దలు ఎవరైతే వచ్చిండ్రో మా తమ్ముళ్ళు అందరూ, సీను గారికి, అందరి యూత్ పిల్లలకు, అందరికీ గ్రామస్తులకు, ముస్లిం యూత్ పిల్లలకు, గ్రామస్తులకు అందరికీ మస్జిద్ కమిటీ తరఫు నుంచి మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అందరికీ రంజాన్ నెల శుభాకాంక్షలు. అందరికీ మంచిగా కావాలని రంజాన్ మాసంలో అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటూ ఏ అవకాశం ఇచ్చిన యూత్ పిల్లలకు ధన్యవాదాలు.
నేడు ముస్లిం సోదరులు మా హనుమాన్ స్వాములకు పండ్ల సేవను ఇచ్చినందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము. ఇదే విధంగా మా గ్రామంలో ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ వాళ్ళందరూ కూడా సోదర భావంతోనే కలిసిమెలిసి అన్ని పండుగలను జరుపుకుంటున్నందుకు చాలా సంతోషం. ఈరోజు ముస్లిం సోదరులు మా అన్నదమ్ములుగా భావించుకొని 41 రోజులతోటి ఉపవాసం ఉంటున్నటువంటి స్వాములకు ఈరోజు పండ్ల సేవను ఇచ్చినటువంటి మా గ్రామ ముస్లిం సోదరులందరికీ కూడా మా గ్రామం హనుమాన్ స్వాముల నుంచి ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇదే విధంగా ప్రతి గ్రామంలో కూడా హిందూ ముస్లింలు అందరూ కూడా కలిసిమెలిసి మన పండుగలను జరుపుకోవాలని, అదేవిధంగా ప్రతిదీ కూడా అందరూ కలిసిమెలిసి ఎలాంటి భేదభావన లేకుండా ప్రతి పండుగలలో పాల్గొనాలని కోరుకుంటున్నాము. అందులో భాగంగానే మా గ్రామంలో ఈ కార్యక్రమం తలపెట్టినటువంటి మా గ్రామ ముస్లిం సోదరులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్.